అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మార్కు శుభవార్త 11వ అధ్యాయము 24వ వచనం. అడుగుచున్న వాటినెల్లను పోందియున్నామని నమ్ముడి. యేసు ప్రభువారు వారి శిష్యులకు నేర్పిస్తున్నటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమైతే ప్రభువుని మనం అడిగామో అది దేవుడు నాకు దయచేశారని మనం నమ్మాలి. కానీ నమ్మటం అంత ఈజీ కాదు. మనలో అనేకమైనటువంటి సందేహాలు వస్తూ ఉంటూ ఉంటాయి. అలాంటి సందేహాలు మన మనసులోనికి రానివ్వకుండా నా ప్రభు ఈ కార్యము చేయగలరు అని మనము నమ్మినప్పుడు ఆ కార్యమును మన జీవితంలో చేస్తారు. యేసుప్రభు వారు శిష్యులతో చెప్పినటువంటి మాట ఏమిటంటే, కొండను చూచి కొండను వెళ్ళి సముద్రంలో పడు, మనసులో సందేహించకుండా చెప్పినప్పుడు మీరు చెప్పినది జరుగునని యేసయ్య చెప్పారు. కొండను చూచి కొండతో మనం మాట్లాడాలి. అనగా కొండ అంటే ఒక సమస్య, ఒక శోధన, ఒక బాధ, ఒక కష్టం. ఆ కొండలాంటి సమస్యతో కష్టముతో మనం మాట్లాడాలండి. ఏమని మాట్లాడాలంటే, మనస్సులో సందేహించకుండా కొండాను వెళ్ళి సముద్రంలో పడు అని చెబితే అది మీకు లోబడును అని యేసు ప్రభుల వారు చెప్తూ ఉన్నారు. చెప్పాలి. మనము ఎక్కువగా మాట్లాడేటప్పుడు నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాం. కానీ మన మాటలు ఎలా ఉండాలంటే అండి, పాజిటివ్గా మాట్లాడాలి. అంటే నీ వల్ల కాదు, నీకు చేత కాదు, నువ్వు పనికి రానివాడు. మన పిల్లల్ని కూడా మనం తిడుతూ ఉంటాం అలా. ఇలా ఎప్పుడు కూడా నెగిటివ్గా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అయితే మనం పాజిటివ్గా మాట్లాడాలి. నా ప్రభు చేయగలరు, నా వల్ల కాదు కానీ నా ప్రభు నాతో ఉన్నారు కనుక నేను చేయగలను. అలాంటి ఒక విశ్వాసము మనలో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనస్సులో సందేహించకుండా నువ్వు చెప్తే అది నీకు లోబడుతుందని ప్రభు చెప్పారు. ఈ ఉదయకాల సమయంలో నీకు ఏ కష్టం ఉందో ఆ కష్టమే ఒక కొండ కనుక ఆ కొండను చూచి నువ్వు చెప్పు, దాంతో మాట్లాడు, సమస్యతో మాట్లాడు, నీ దగ్గర నుంచి పొమ్మని చెప్పు. మనసులో సందేహించకుండా చెప్తే జరుగుతుందని యేసు ప్రభుల వారు చెప్పి ఉన్నారు. నువ్వు ఏమైతే అలా ప్రార్థన చేస్తావో అది నువ్వు పొందుకుంటావు. ఉదయకాల సమయంలో అతి బలమైన విశ్వాసము మీ హృదయములకు కలుగునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని స్వస్థపరచండి.
ఎవరైతే మనసులో ఆందోళన, భయము కలిగి ఉన్నారో వారికి ధైర్యము దయచేయండి. ఎవరైతే నా పరిస్థితి ఎందుకు ఎలా ఉంటుందని అవిశ్వాసంగా ఉన్నారో ఈరోజు వాక్యము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడిన రీతిగా వారికి బలమైన నమ్మకం కలుగచేయమని ప్రార్థన చేస్తూ, విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి మంచి ఆరోగ్యములు దయచేసి వారి అవసరములన్నీ కూడా తీర్చి వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మీరు తోడై ఉండండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ వారి అవసరాలన్నీ కూడా తీర్చి ఈ రోజు అంతా కూడా నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.